చెంచుల అభివృద్ధికి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి కదులుతుంది. గతంలో కూడా అనేక ప్రభుత్వాలు వారి అభివృద్ధికి బాటలు వేశాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెంచుల అభివృద్ధికి ప్రత్యేకమైన కృషి చేస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని పెద్దేముల్ మండలం చైతన్య నగర్, అలాగే బషీరాబాద్ మండల్ నీళ్లపల్లిలోని అర్హత కలిగిన చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ఇవ్వాలని అటు ప్రభుత్వం ఇటు తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి భావించారు. దాంట్లో భాగంగానే నీళ్లపల్లికి 14 ఇందిరమ్మ ఇండ్లు, పెద్దేముల్ మండలంలోని చైతన్య నగర్లో నివాసం ఉంటున్న కుటుంబాలకు 163 ఇండ్లను నిర్మించి ఇవ్వాలని ఎమ్మెల్యే భావించారు. ఈ కార్యక్రమంలో భాగంగానే పెద్దేముల్ మండలంలోని చైతన్య నగర్లో గల ప్రభుత్వ భూమిని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధికారులతో, నాయకులతో కలిసి శుక్రవారం రోజు పరిశీలించారు. అయితే పూర్తి స్థాయిలో చెంచులకు అవసరమైన అన్ని వసతులతో ఇందిరమ్మ కాలనీ నిర్మించి ఇస్తామని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.